మొన్నటి వరకు మా వాడిని మేనేజ్ చేయడం చాలా ఈజీ అనుకున్నాను, but to my surprise it's a wrong estimation అనమాట.
ఫొటోస్ లోనే బాగా పడవు ఏడుస్తే. ఏడుస్తే ఫొటోస్ లో బాగా పడవు.
చూసారా ఎలా ఏడుస్తున్నాడో? లాస్ట్ వీక్ జగదీష్ వాళ్ళ కొలీగ్స్ తో పాటు చిన్న పార్టీ హోస్ట్ చేసుకున్నాడు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అంటే నా ఫ్రెండ్స్ కూడా కదా, గీతక్కని తప్పకుండా తీసుకురావాలని అడిగితే నేను నా బుడ్డోడు కూడా కలిసి వెళ్ళిపోయాము. ఎందుకంటే వాడికి కూడా ఫ్రెండ్సే కదా. A is equal to B, B is equal to C, A is equal to C.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకీస్ పాక్ పాకీస్ ఆక్, సో ఆక్ పాక్ కరేపాకులా చెప్పావు.
ఏదో ఒకటి లేవయ్యా, ఏదైనా ఫ్రెండ్సే కదా. సర్లే ఎంజాయ్ చేద్దామని వీడిని తీసుకొస్తే వీడేమో లోపలంతా గోల గోల. ఎక్కడికి వెళ్ళినా మన అమ్మలకి తప్పదు కదా. ఇంకా నేను వాడిని తీసుకుని బయటకు వచ్చేసాను. వాళ్ళందరూ లోపల హ్యాపీ బర్త్డే సాంగ్లు, డిఫరెంట్ డిఫరెంట్ క్యూజిన్స్ ట్రై చేస్తుంటే నేను మాత్రం ఇక్కడ పని చేసుకున్న వాళ్ళతో కలిసి బయట కూర్చొని ఈ టిష్యూ డబ్బా మీద డప్పులు కొట్టుకుంటున్నాము.
మంచిగా కలిసి
అది పరిస్థితి. ఇంకా వీడు ఏడుస్తూ ఉంటే ఆ మూడు ఉత్సాహము ఏముంటుంది చెప్పండి. లోపలేమో కైకైమని ఏడ్చి బయటకు వస్తే మాత్రం చూడండి ఎలా పక్క పక్క నవ్వుతున్నాడు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
డబుల్ యాక్షనే మరి. ఎంతైనా జగదీష్ కొడుకు, ఆ మాత్రం బుద్ధులు రావంటారా చెప్పండి.
నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తారు చారి గారు?
చారీ మరి అందుకే మధ్యలో రాకూడదు.
I'm sorry.
నా ఫ్రస్ట్రేషన్ ఏదో నేను నా వీడియోలోనైనా చెప్పుకోకూడదా చెప్పండి. ఇంకా చేసేది ఏమీ లేక తిన్నంత వరకు తిని మేమైతే కానిచ్చేసామన్నమాట. ఇంకా లాస్ట్ లో కొన్ని ఫోటోగ్రాఫ్స్ తీసుకున్నాము, అట్లీస్ట్ మెమరీ లాగా అయినా ఉంటుంది కదా ఎంజాయ్ చేయకపోయినా. Just kidding, it was a wonderful evening after long time అనమాట. ఇది మా బుడ్డోడితో ఒక డిన్నర్ ఈవినింగ్. వీడియో నచ్చితే like, share, comment and subscribe.